మంచు కొండల్లో పాలు తోడుకోవు. అందుకని అక్కడ పెరుగుగాని, దాన్ని చిలికిన మజ్జిగగాని దొరికే అవకాశాలు ఉండవు. ఈ కారణంగా కైలాసంలో ఉటుండే పరమశివుడికి మజ్జిగ తాగే అలవాటు లేకపోవటాన ఆయన నీలకంఠుడయ్యాడు. పాల సముద్రంలో నివసించే విష్ణుమూర్తికి మజ్జిగ ఎటు తిరిగి దొరకవు కాబట్టే ఆయన నల్లని వాడయ్యాడు. స్వర్గంలో సుర తప్ప మజ్జిగ దొరకవు కాబట్టి ఇంద్రుడు బలహీనుడు అయ్యాడు. మజ్జిగ తాగే అలవాటే గనక ఉంటే చంద్రుడికి క్షయవ్యాధి, వినాయకుడికి పెద్ద పొట్ట, కుబేరుడికి కుష్ఠురోగం, అగ్నికి కాల్చే గుణం ఇవన్నీ వచ్చేవే కాదు. యోగ రత్నాకరం అనే వైద్య గ్రంథంలో ఈ చమత్కార విశ్లేషణ కనిపిస్తుంది. మజ్జిగ తాగేవాడికి ఏ వ్యాధులు కలగవని, వచ్చిన వ్యాధులు తగ్గి తిరిగి తలెత్తకుండా ఉంటాయని, విషదోషాలు, దుర్బల తల్వం, చర్మయోగాలు, క్షయకొవ్వు, అమిత వేడి తగ్గిపోతాయని, శరీరానికి మంచి వర్చస్సు కలుగుతుందని దీని భావం. అక్కడ దేవతల కోసం అమృతాన్ని, ఇక్కడ మానవుల కోసం మజ్జిగనని భగవంతుడు సృష్టించాడు అంట. వేసవి కాలాన్ని మనం మజ్జిగతోనే ఎక్కువగా గడిపేందుకు ప్రయత్నించాలి. తోడు పెట్టినందు వలన పాలలో ఉండే పోషక విలువలని మజ్జిగలోనూ పదిలంగా ఉండడంతో పాటు అదనంగా లాక్టోబాసిల్లై అనే మంచి బ్యాక్టీరియా మనకు దొరుకుతుంది. పాలల్లో ఉపయోగకారక బ్యాక్టీరియా ఉండదు. అందుకని వయసు పెరుగుతున్న కొద్దీ మజ్జిగ అవసరం పెరుగుతుంది. ఫ్రిడ్జ్లో పెడితే మజ్జిగలోని ఈ బాక్టీరియా నిరర్ధకమవుతుంది. అందుకని అతి చల్లని మజ్జిగ తాగకూడదు. చిలికి నందువలన మజ్జిగకు తేలిగ్గా అరిగే గుణం వస్తుంది. అందుకని పెరుగు కన్నా మజ్జిగ మంచిది. వేసవి కోసం ప్రత్యేక కూర్చిక పానీయం. ఒక గ్లాసు పాలు తీసుకుని కాచి చల్లార్చి అదులో 2 గ్లాసుల పుల్లని మజ్జిగ కలపడి. ఈ పానీయాన్ని కూర్చిక అటారు. ఇదిలో పంచదార గాని ఉప్పు గాని కలపకుడానే తాగవచ్చు. ధనియాలు, జీలకర్ర, సొటి ఈ మూడిటిని 100 గ్రాముల చొప్పున దేనికదే మెత్తగా దచి మూడిటినీ కలిపి తగినంత ఉప్పు కూడా చేర్చి దాన్ని ఒక సీసాలో భద్రపరచుకోడి. కూర్చిక ను తాగినప్పుడల్లా అదులో దీన్ని ఒక చెంచా మోతాదులో కలిపి తాగడి. వడదెబ్బ కొట్టదు. పేగులకు బలాన్నిస్తుంది. జీర్ణకోశ వ్యాధులన్నిటికీ ఇది మేలు చేస్తుంది. వేసవిలో కలిగే జలుబుని నివారిస్తుంది. వడదెబ్బ కొట్టని పానీయ రసాల. పెరుగు మీద తేరుకున్న నీళ్లు, పాలు కలగలిపి ఆరోగ్యకరమైన రసాల అనే పానీయాన్ని భీముడు తయారు చేశాడని భావప్రకాశ వైద్య గ్రథలో ఉది. అరణ్యవాసలో ఉన్నప్పుడు పాండవుల దగ్గరకు శ్రీకృష్ణుడు వస్తే భీముడు స్వయగా దీన్ని తయారు చేసి వడ్డిచాడట. ఇది దప్పికని పోగొట్టి వడదెబ్బ తగలకుండా చేస్తుంది కాబట్టి ఎడలో తిరిగి ఇటికి వచ్చిన వారికి ఇచ్చే పానీయ ఇది.
తన ఆశ్రమాన్ని సందర్శించటానికి శ్రీరాముడు వచ్చినప్పుడు భరద్వాజ మహర్షి రాముని గౌరవార్థ ఇచ్చిన విధిలో రసాల కూడా ఉంది. భావప్రకాశ వైద్యగ్రథలో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో వివరగా ఇచ్చారు. ఎండలోకి వెళ్లే ముందు దీన్ని తాగండి. చక్కగా చిలికిన మజ్జిగను ఒక గ్లాసు నిండా తీసుకోండి. అందులో ఒక నిమ్మకాయ రసం, తగినంత ఉప్పు, పంచదార, చిటికెడంత తినే సోడా ఉప్పు కలిపి తాగి అప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళండి. వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. మరీ ఎక్కువ ఎండ తగిలింది అనుకుంటే తిరిగి వచ్చిన తరువాత ఇంకోసారి త్రాగండి. ఎడలో ప్రయాణాలు చేయవలసి వస్తే ఒక సీసానిడా దీన్ని తయారు చేసుకుని వెంట తీసుకెళ్ళండి. మాటిమాటికీ తాగుతూ ఉంటే వడదెబ్బ కొట్టదు.